సంపాదన అంతే.
మాది సూర్యారావుపేట, కాకినాడ రూరల్, సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్. అలాగే ఇక్కడ సూర్యారావుపేట నుంచి ఫిషింగ్ హార్బర్ వెళ్ళిన దాకా కాలువ ఉంటుంది మాకు. ఆ కాలువలోంచి బోట్లంకి అక్కడి నుంచి వస్తాయి. అక్కడి నుంచి బోట్లంకి ఏటకెళ్తాయి ఫిషింగ్కి. ఫిషింగ్కి వెళ్ళిన దోవలోను కాలువలోను కంపెనీలు కంపెనీలు ఫ్యాక్టరీలు ఉండబట్టి ఫ్యాక్టరీ వాటర్ అంతా కెమికల్ వాటర్ అలా వదిలేస్తున్నారు. ఆ వదిలేసిన వాటర్ బట్టి చేపలు చచ్చిపోయి, చేపలు ఇంచుమించు లేదంటే పది లక్షలు పదిహేను లక్షలు చేసిన చేపలు చచ్చిపోయి ఈ నాలుగు రోజులు పెట్టి కాడ ఈ చేపలు బురదలో తేలుతున్నాయి. ఈ కంపెనీ వాటర్ వచ్చేసి ఈ కంపెనీల మీద చర్యలు తీసుకోవాలని నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే డిప్యూటీ నరేంద్ర మోదీ గారు, అలాగే ఇదే వాటరు ఇక్కడ నలభై యాభై మైళ్ళు వెళ్తుంది. ఆ మత్స్యకారులు అక్కడ ఏటాడితే ఏటకి ఉండట్లేదు. వీళ్ళందరూ ఏకపోయి కూటమి పరిపాలన అంతా ఏకపోయి కూటమిలో నాయకులందరూ ఏకపోయి పంతా నానాజీ అయితేనేమి, ఇక్కడున్న సిటీ ఎమ్మెల్యే అయితేనేమి, ఇక్కడున్న నాయకులందరూ ఏకపోయి వీళ్ళందరూ ఈ దీని మీద చర్యలు తీసుకోవాలని, కంపెనీల మీద చర్యలు తీసుకొని మాకు తెలియపరుస్తుంది.
బీచ్ రోడ్డు సూర్యారావుపేట, నా పేరు సత్యబాబు. మరి ఫిషర్మెను, మరి చేపలు పట్టే వాళ్ళు, మరి మత్స్య సంపాదన వల్ల మరి ఇలా జరుగుతుంది. ఫ్యాక్టరీలు వాటర్ వేసి మరి రెండు మూడు లక్షల రూపాయలు నష్టం జరుగుతుంది పది చుట్టూను. లేదంటే ఇప్పుడు చేప చచ్చిపోయి ఒక నాలుగు కోట్ల రూపాయల దగ్గరికి ఉంటుంది. మొత్తం ఫ్యాక్టరీ వాటర్ వల్ల, చేపల పొల్యూషన్ వల్ల మరి చాలా వారస్ట్గా జరుగుతుంది. మరి మన మత్స్యకారులకు న్యాయం చేయాలని మరి నరేంద్ర మోడీ గారు అయితేనే, పవన్ కళ్యాణ్ అయితేనే, మరి చంద్రబాబు నాయుడు అయితేనే, తర్వాత పంతం నానాజీ, మొత్తం కూటమి నాయకులందరికీ మా మత్స్యకారులకు న్యాయం చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. అది కాకుండా మరి మా మత్స్యకారులు ఫిషింగ్కి వెళ్ళినా ఫిషింగ్ ఏమీ లేకుండా ఎంతో నష్టపోతున్నాం. మరి మత్స్యకారుల వల్ల కొంచెం యాక్షన్ తీసుకొని మాకు సాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.